కేంద్రం ప్రకటించిన పద్మ అవార్డుల్లో తెలుగు రాష్ట్రాలకు 7 అవార్డులు దక్కాయి. అయితే ఈ పురస్కారాల విషయంలో సీఎం రేవంత్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పద్మాలు మాకేవి అని ప్రశ్నిస్తున్నారు ఆయన. యూనివర్సిటీల విషయంలో కూడా కేంద్రం తీరును తప్పుపడుతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇంతకీ రేవంత్ అసంతృప్తికి కారణమేంటి?
గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని 139 మందిని పద్మ అవార్డులకు కేంద్రం ఎంపిక చేసింది. 7గురికి పద్మవిభూషణ్, 19 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ అవార్డులు ప్రకటించింది. 139 మందిలో 23 మంది మహిళలు, 10 మంది విదేశీయులు కూడా ఉన్నారు. ఈసారి పద్మ అవార్డుల జాబితాలో 7 తెలుగువారు కూడా ఉన్నారు. అందులో ఏపీకి చెందిన వారికే 5 అవార్డులు దక్కాయి. పక్క రాష్ట్రానికి 5, తెలంగాణకు 2 అంటే 2. ఇది అన్యాయం కాదా అని ప్రశ్నిస్తున్నారు సీఎం రేవంత్. పద్మ అవార్డుల విషయంలో రాష్ట్రానికి అన్యాయం జరిగిందన్నారు. రాష్ట్రం సిఫార్సులను కనీసం పట్టించుకోలేదని ఆక్షేపించారు తెలంగాణ సీఎం. పద్మ పురస్కారాలు
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ 5 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అందుకున్న తెలుగువారిని అభినందిస్తూనే కేంద్రంపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. పద్మ అవార్డుల కోసం గద్దర్, చుక్కారామయ్య, అందెశ్రీ, గోరటి వెంకన్న, జయధీర్ తిరుమలరావు పేర్లను రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసింది. కానీ వీరిలో ఏ ఒక్కరి పేరును కేంద్రం పరిగణలోకి తీసుకోలేదన్నారు సీఎం రేవంత్. ఈ విషయంలో ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ రావడం పట్ల రేవంత్ హర్షం వ్యక్తం చేశారు. కానీ తమ సిఫార్సులను పరిగణలోకి తీసుకోకపోవడం బాధ కలిగించిందన్నారు.
మిత్రుడు మందకృష్ణ మాదిగకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. కానీ కేంద్ర ప్రభుత్వం గద్దర్ను, చుక్కా రామయ్య గారిని, జయ జయ హే తెలంగాణ అందించిన అందెశ్రీని, గోరటి వెంకన్నను, జయధీర్ తిరుమలరావు గారిని అసలు పరిగణలోకే తీసుకోకపోవడం అనేది ఇది మన తెలంగాణ సమాజానికి కొంత బాధ కలిగించే అంశము.
పక్క రాష్ట్రానికి 5 అవార్డులు ఇచ్చినప్పుడు తెలంగాణకు 4 పురస్కారాలు ఇచ్చినా బాగుండేదన్నారు. తెలంగాణ నుంచి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న వారు ఆలోచించాలన్నారు. దీనిపై ప్రధాని మోదీకి లేఖ రాస్తామన్నారు సీఎం రేవంత్. కేంద్రం ఇలా వివక్ష చూపినప్పుడు ప్రజాస్వామిక నిరసన తెలుపుతామంటోంది రాష్ట్ర ప్రభుత్వం.
పక్క రాష్ట్రంలో 5 ఇచ్చినప్పుడు కనీసం మనకు ఒకటి తక్కువ ఇచ్చిన 4 ఇచ్చినా కూడా ఈ పెద్దలందరికీ గౌరవం దక్కు ఉండేది. నేను తొందరలోనే ప్రధానమంత్రి గారికి లేఖ రాయబోతున్నా. కేంద్ర ప్రభుత్వాలు ఇట్లా మన పట్ల వివక్ష చూపించినప్పుడు మనం ఎక్కడో ఒక దగ్గర మన నిరసన తెలపాల్సిన అవసరం ఉన్నది. ఆ నిరసన ప్రజాస్వామ్యయుతంగా ఉండాలని నేను బలంగా నమ్ముతున్నా. ఈ వేదిక మీద నుంచి మా అసంతృప్తిని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి ఈ అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాస్తుంది.
ఇక యూనివర్సిటీల విషయంలోనూ కేంద్ర ప్రభుత్వ తీరుపై సీఎం రేవంత్ అసంతృప్తి వ్యక్తం చేశారు. యూజీసీ నిబంధనలను మార్చడమంటే రాజ్యాంగం మీద దాడిగానే భావించాల్సి వస్తుందన్నారు. రాష్ట్రాల మీద దండయాత్ర చేయడమేనని అభిప్రాయపడ్డారు. ఈ విషయంలో కేంద్రం వైఖరి మార్చుకోకపోతే సమిష్టిగా పోరాడతామన్నారు.
మీరు మార్చాలనుకుంటున్న యూజీసీ నిబంధనలు ఇది రాజ్యాంగం మీద దాడిగానే మేము భావించాల్సి వస్తుంది. మా మీద మీరు దండయాత్ర చేయాలన్న ఆలోచన చేస్తున్నారు. మా ప్రజల మీద, మా ప్రాంతాల మీద, మా రాష్ట్రాల మీద మీకు అధికారం ఉంది కదా అని దండయాత్రలు చేస్తే అది మంచి ఫలితాలను ఇవ్వదు. మేమందరం సమిష్టిగా నిలబడి కొట్లాడుతామని చెప్పి సవినయంగా ఈ దేశ ప్రధానమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
నిబంధనల మార్పుతో యూనివర్సిటీలపై కేంద్రం పెత్తనం చేయాలని చూస్తోందని రేవంత్ అభిప్రాయపడ్డారు. ఇలాంటి చర్యలను గుర్తించే కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉండే అంశాలను, రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉండే అంశాలను, ఉమ్మడి పరిధిలో ఉండే అంశాలను రాజ్యాంగంలో స్పష్టంగా అంబేద్కర్ రాశారన్నారు. అయినప్పటికీ సవరణల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉండే యూనివర్సిటీలను తమ ఆధీనంలోకి తీసుకోవడానికి కేంద్రం ఆలోచన చేస్తోందన్నారు. ఢిల్లీలో ఉండే వాళ్లకు తెలంగాణ ప్రజల ఆలోచన, జీవన విధానం ఏ రకంగా తెలుస్తోందని రేవంత్ ప్రశ్నించారు. ఈ విషయంలో మిగిలిన రాష్ట్రాల సీఎంలతో చర్చించి పోరాటం చేస్తామంటున్నారు. మొత్తంగా నిధుల విషయంలో అయితేనేం, విధానపరమైన నిర్ణయాల్లో అయితేనేం తెలంగాణ విషయంలో కేంద్రం పక్షపాత వైఖరితో వ్యవహరిస్తోందని రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయపడుతోంది. ఇప్పుడు పద్మ అవార్డుల విషయంలోనూ కేంద్రం అదే వైఖరి ప్రదర్శిస్తోందన్నారు సీఎం రేవంత్. అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాల్సిన కేంద్రం ఇలా వ్యవహరించడం తగదంటున్నారాయన.